Kundalo chicken Telangana style. So ఇందులో మనం కొంచెం కళ్ళు కూడా యాడ్ చేసినాము. హలో ఫ్రెండ్స్, మొత్తానికి మనకు కళ్ళు దొరికింది, మోదుగాకులు కూడా దొరికినాయి, తీసుకొచ్చిన. ఇవాళ మా పెద్దన్న ఉంటాడు, అన్న ఒక రెసిపీ ఎప్పుడే. ఇలా మనం మనం ఒక కుండలో చికెన్ ఒకటి, మన పోద్దాల కళ్ళు ఒకటి, తెలంగాణ స్పెషల్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు Kunda chicken ఖచ్చితంగా Kunda chicken చేద్దాం.
ఇవాళ Kunda chicken ఇవాళ
సో లేదు లేదు కుండ మన పాత కుండలు ఆల్రెడీ చేసి ఉన్నాయి.
అంటే ఎట్లా కుండ కూడా మీరే చేస్తారా? ఉమ్.
సో మా పాత రెసిపీ ఒకటి ఉంది, ఆ రెసిపీ ప్రకారం చేద్దాం.
ఉమ్.
మా ఓన్ రెసిపీ అది. అంటే ఒకప్పుడు మేము అప్పుడు ఇంజనీరింగ్ చేస్తున్నప్పుడు మేము మామూలుగా తింటుండే ఆ విధంగా. సో ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేయండి. మ్యాక్సిమం ఈజీ, చాలా ఈజీ రెసిపీ అది, పెద్ద ఏముండదు, ఆయిల్ కూడా యూజ్ చేయడానికి ఉండదు, చాలా ఈజీ రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇవి అయితే అసలు అందరూ మర్చిపోయారు ఇవి. మామూలుగా ఈ మన ఆంధ్ర తెలంగాణ అని కాదు కానీ మా సైడ్ అయితే ఈ మోదుగాకులు అంటారు ఈ ఫ్రెండ్స్. ఇవి మోదుగాకుల్ని మనం ఏమంటారు, చిన్న ఉన్నప్పుడు మాకు తెలిసి అయితే ఇస్తారాకులు అంటుండే, ఇప్పుడు ఏమంటారు కూడా తెలియదు. మన మామూలుగా ప్లేట్లు గిట్ల లేవు కదా, మనం చికెన్ కలుపుకొని ఇట్లా మనకి ఇస్తారాకులు కావాలి. సో నాకు కుట్టనికి రాదు, బట్ ట్రై చేస్తా, చూద్దాం మనకి.
మీకు కుర్తందుకు నేర్చుకొని తర్వాత ఇన్స్టిట్యూట్ కూడా పెడతారా ఎట్లా కుట్టాలో?
లేదు లేదు ఫ్రెండ్స్, మనకు ఓన్లీ మనకు చికెన్ కలుపుకొని కావాలి కదా, లైట్
ఇది ఒక్కొక్క ఆకు అయితేనేమో మోదుగాక అంటారు, అన్నీ ఒక దగ్గర కలిపితేనేమో ఇస్తరాకు అంటారు.
అంతే,
ఒకవేళ అన్న పోగాకు వేసుకుని తర్వాత సుట్టాకు అంటారు.
సుట్టాకు అంటారు. ఫ్రెండ్స్ మీరు కూడా ట్రై చేయండి ఒకసారి మోదుగాకుల తినడానికి, మోదుగాకు గుట్టుకోవడానికి. సో ఓవరాల్గా అయితే ఇది ఇస్తారాకు అంటారు మా సైడు. సో నువ్వు ఒకసారి మీరు ఇలా అన్నం కలుపుకొని రెండు చేతులతో మంచిగా కలుపుకొని తిని ఒకసారి ట్రై చేయండి. ఆ తృప్తి కానీ, కడుపుకు కానీ, మీ మనసుకు కానీ, మైండ్కి కానీ అదొక పిచ్చి లేచిపోతుంది మోదుగాకుతో.
ఇంట్లో తింటే గ్యాసెస్ ఇష్యూస్ రావు.
ఓ ఖచ్చితంగా, ఎందుకంటే నీకు నీకు ఐరన్ లేదా, స్టీల్ లేదా, అల్యూమినియం లేదా, చాలామంది
గ్యాసెస్ ఇష్యూ రాదు, బ్రీతింగ్ సాఫ్ ఉంటుంది, మోషన్ ఈజీ ఉంటుంది,
సాఫ్ ఉంటుంది. ఈ ఆకు నుంచి తింటున్నప్పుడు ఆ ఇంటర్నల్ అదొక ఫీలింగ్, ఒక లైట్ వెయిట్, ప్రశాంతంగా అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. సో మనం ఇందులో చికెన్ మ్యారినేషన్ చేసుకుందాం. చికెన్ మ్యారినేషన్ అంటే మనం ఏదైతే Kunda chicken చేస్తున్నామో చికెన్ కానీ పచ్చిమిర్చి ఆ ఇంగ్రీడియంట్స్ ఏమవుతున్నాయో సో అవన్నీ కలుపుకోవడం అవన్నీ మనం ఇందులో చేసుకుందాం. ఫామ్కి వచ్చినాం, ఫామ్ స్టైల్లోనే ఖచ్చితంగా చేసుకుందాం. సో అక్కడ చూడండి మీరు ఒకసారి, మన ఫామ్లో మన అమ్మ లాస్ట్ టైం ఒక ఏదో ఫెస్టివల్ రోజు మనకు పొయ్యి కూడా తయారు చేసింది. సో ఆ పొయ్యిలోనే మనం Kunda chicken కూడా చేస్తున్నాం. కుండ కూడా ఇగో రెడీగా ఉంది, అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి, Kunda chicken కూడా టేస్టీగా వస్తుంది.
కూడా మంచిగా దొరుకుతాయి, రుచులు కూడా ఉంటాయి.
సో ఎందుకంటే కొత్త కుండ చేయొద్దు, కొత్త కుండ చేస్తే ఏంటంటే కొంచెం మట్టి స్మెల్ ఆ అరోమా అనేది మనం మిస్ అవుతాం. కాబట్టి కొంచెం ఆల్రెడీ కొంచెం యూజ్ చేసిన కుండలో మనం చేసుకుంటే ఆ ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ చెప్తే కాదు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆ ఎలాచీ ఫ్లేవర్ కానీ ఆ గరం మసాలా, మనం అందులో కొత్తిమీర కూడా వేసుకుంటాం, ఆ పచ్చిమిర్చి ఆ ఫ్లేవరు. సో ఎంతోమంది Kunda chicken చేసి ఉంటారు, కానీ ఈసారి ఈసారి మన ఛానల్లో మన Kunda chicken ఉందా ఒకసారి మీరు అది ట్రై చేయండి. పిచ్చి లేచిపోతుంది, మైండ్ ఖరాబ్ అవుతుంది. మైండ్ ఖరాబ్ అవుతుంది అంటే మళ్ళీ మీ మైండ్ ఖరాబ్ అవుతుంది అని కాదు, కానీ సో అంతా మైండ్ బ్లోయింగ్ మైండ్ బ్లోయింగ్ ఆ టైప్ నాకు చెప్పనీకి వస్తలే, మైండ్ బ్లోయింగ్ ఉంటుంది.
అదే ఇక దిమ్మ తిరుగుతుంది ఇక అట్లా అని.
సో ఒకసారి ట్రై చేయండి. మామూలుగా అయితే కొంచెం కళ్ళు పోస్తారు, కళ్ళు పోస్తే ఆ ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ ఆ తింటుంటే ఆ టేస్ట్ చెప్తా కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి.
బా
సో మనం మంచిగా ఒక మూడు నాలుగు సార్లు కడుక్కున్న చికెను, చికెన్ తర్వాత చికెన్లో మెయిన్ పక్కా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఎంత మంచిగా ఉంటే కుండ చికెన్కు అంత మంచిగా ఉంటుంది. తొడమలు మంచిగా తీసుకోరు, తొడమలు వేసుకోకూడదు. కొంతమంది తొడమలు కూడా వేసుకుంటారు, కానీ ఆ తొడమలు వేసుకుంటే ఏంటంటే కొంచెం హార్డ్ టేస్ట్ వస్తుంది. కొంచెం మంచిగా తొడమలు తీసుకోరు, తీసుకొని మంచిగా ఇక ఇట్లా ఇట్లా మంచిగా మధ్యలోకి ఇరుసుకోరి. మీకు ఒకళ్ళు చాకు ఉంటేనే చాకుతోటి కోసుకోరి. సో ఇది ఒకవేళ స్పైసీ కావాలనుకుంటే ఒక నాలుగైదు ఎక్కువ వేసుకోరి, పోయిందేముంది. మంచిగా మిర్చి అనేది కొంచెం మంచిగా కలిసేటట్టు పెట్టుకోండి. పెట్టుకుంటే ఏంటంటే సో ఆ మిర్చి అరోమా అనేది కూడా, ఆ మిర్చి ఆ పచ్చి ఆ పచ్చి మిర్చి అనేది కొంచెం, సో మనం ఏదైతే ప్రాసెస్కి వెళ్ళే ఒక రెండు మూడు నిమిషాల్లో ఆ టెక్స్చర్ అనేది నీకు వచ్చేస్తుంది. మామూలుగా కొంతమంది వేసుకుంటారు, సో వేసుకోరు కొంతమంది. మనమైతే వేసుకుందాం ఆనియన్, మనం ఆనియన్ లవర్ కదా, మనం ఖచ్చితంగా ఆనియన్ వేసుకుందాం. సో దీన్ని కట్ చేయడానికి మనకు ఏడుందా? ఉంది ఉందిలే. సో మనమైతే ఖచ్చితంగా వేసుకుందాం. సో మరీ స్లైసెస్ కాకుండా ఓన్లీ ఒక ఒక ఉల్లిగడ్డని మనం ఒక ఒక సిక్స్ పీసెస్ లాగా, పెద్దగా మరీ ముక్కలు ముక్కలు కాకుండా ఇగో ఇట్లా సో వేసుకోండి. కుండ చికెన్లో అల్లం ఎల్లిగడ్డ ఒకటి, అల్లం ఎల్లిగడ్డ మేజర్ రోల్ ఈ మన టేస్ట్ రానికి. సో ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది, ఎందుకంటే కౌసు కదా ఫ్రెండ్స్, ఇది చికెన్ అనేది కొంచెం లైట్ కౌసు ఉంటుంది, కౌస్ ఫీల్ పోనీకి వేసుకొని సో మనం అల్లం ఎల్లిగడ్డ కూడా వేసుకోవాలి మంచిగా. సో వేసుకున్నాక ఇంకొకటి సో మనం మనకు కావాల్సిన ఇగో ఇంగ్రీడియంట్స్ మనం ఏమైనా పసుపు ఒకటి, సో ఎలకాయ ఎలాచి ఎలాచి అనేది వేసుకుంటే ఏంటంటే మనం కొంచెం ఆ ఫ్లేవర్ అనేది ఆ మసాలా ఎలక్కాయ ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇంకోటి లైట్గా వేసుకునేటోళ్ళు వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం గరం మసాలా, ఇంకోటి మన ధనియా పౌడర్, ధనియా పౌడర్ ఒకటి, సాల్ట్, కారం, సో ఇది బగారాకు ఒకటి. సో ఓకేనా. సో మనం ఒక్కొక్కటి యాడ్ చేసుకుందాం. ఫస్ట్ పసుపు, పసుపు ఒకటి, సాల్ట్, సాల్ట్ మీ టేస్ట్కి ఎంత కావాలనుకుంటే అంత వేసుకోండి. So next garam masala, so dhaniya powder, dhaniya powder కూడా మీకు మీ టేస్ట్ తగ్గట్టు మీకు ఎంత కావాలి. సో నేను మేము కొంచెం ఎక్కువనే తింటాం ధనియాల పౌడర్. ధనియా పౌడర్ మంచిది హెల్త్కి కూడా. సో ఈజీ డైజెషన్.
వేడి తగ్గుతుంది.
వేడి ఒకటి, వేడి అనేది బాడీని కూల్గా ఉంచుతుంది. ధనియా పౌడర్ ఫ్రెండ్స్ మామూలుగా పదిగడుపున కూడా పచ్చి ధనియాలు కూడా తినడానికి ట్రై చేయండి
వేడి ఎంత కొడుతుంది అంటే పైల్స్ ఉన్న వాళ్ళకి పైల్స్ కూడా పోతాయి.
ఫ్రెండ్స్, ముఖ్యంగా. అవును, ఎందుకంటే నాకు తెలిసిన డాక్టర్ ఒకరు ఉన్నారు.
పైల్స్, మైగ్రేను.
సో ధనియా పౌడర్ కానీ ధనియా పత్తతో జ్యూస్ కానీ పైల్స్ ఒకటి, ఈజీ మోషన్ ఒకటి చాలా బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేయండి. సో దాని గురించి మనం ఒకసారి సపరేట్ ఒక వీడియో చేద్దాం. సో ఫస్ట్ అయితే ధనియా పౌడర్ వేసుకుందాం, బగారాకులు కూడా ఓకే. సో మనం ఆల్రెడీ మనము పచ్చిమిర్చి బాగానే వేసుకున్నాము, కానీ మనం తెలంగాణ కదా, తెలంగాణ స్టైల్లో కొంచెం తెలంగాణ లేదా కొంచెం స్పైసీ ఎక్కువ తింటారు. సో నాకు కొంచెం స్పైసీ ఇష్టం కాబట్టి కొంచెం చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. సో మీ ఇష్టం, మీ ఒకవేళ మీరు స్పైసీ తింటారు అనుకుంటే మీరు కూడా యాడ్ చేసుకోండి. సో మంచిగా ముక్కకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి మనం. ఎంత కలుపుకుంటే అంత జ్యూసీ ఉంటుంది చికెను. ఫ్రెండ్స్ మీరు మర్చిపోయి ఇందులో ఆయిల్ గిట్ల వేసారు అట్లా ఆయిల్ వేస్తే ఇది ఇక మళ్ళీ చికెన్ కర్రీ లాగా అయిపోతుంది, చికెన్ కర్రీ చికెన్ కడాయి లాగా అయిపోతుంది. సో ఆయిల్ అస్సలు వేయద్దు. మనం ఎప్పుడైతే Kunda chicken చేస్తామో ఇందులో ఆయిల్ అస్సలు వేయకండి, ఎందుకంటే మనం ఆటోమేటిక్గా ఇందులో వేసి మన ఈ కుండను మనం మొత్తం క్లోజ్ చేస్తాం కదా, ఆ స్టీమ్ తోటే వాటర్ ఫామ్ అయిపోయి ఆ చికెన్లో ఉన్న ఆయిల్ అనేది తోటి ఆ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. Kunda chicken అంటేనే అది స్పెషల్. సో ఆయిల్ అయితే వేయకండి. సో నాకు తెలిసినంత వరకు నేను చాలా సంవత్సరాల నుంచి Kunda chicken తింటున్నా. సో ఆయిల్ అయితే ఎన్నడూ వేయలేదు. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి,
ఆయిల్ లేకపోయినా ఆయిల్ వచ్చేస్తుందేమో.
ఆయిల్ ఆటోమేటిక్ వచ్చేస్తుంది. ఎందుకంటే మన చికెన్ ఇప్పుడు ఇగో స్కిన్ ఉంది కదా, చికెన్ ఆటోమేటిక్గా చికెన్ స్కిన్లో ఇగో మనం ఆల్రెడీ ఇది నాటు చికెన్ కదా, సో ఆల్రెడీ మనం కోసినప్పుడు చికెన్ని బాగా కాల్చినాం, కాల్చినప్పుడే నీకు ఆయిల్ అనేది వచ్చేసింది. మామూలుగా బాయిలర్ చికెన్తో కంపేర్ చేసుకుంటే ఈ నాటు చికెన్లో ఆయిల్ తక్కువ ఉంటుంది, బట్ ఓకే ఉన్న దాంట్లో. ఈ Kunda chicken ఏంటంటే మెయిన్గా మనం ఆయిల్ వేద్దు. ఒకసారి మీరు ఫ్రెండ్స్ ఒకరి
సేమ్ అట్లనే ఇంట్లో నిమ్మకాయ వేయకపోయినా నిమ్మకాయ వస్తుందేమో.
లేదు లేదు ఫ్రెండ్స్, మనం ఖచ్చితంగా నిమ్మకాయ వేయాలి. మన ఫామ్లో మన నిమ్మకాయ చెట్లు ఉన్నాయి కదా, మన నిమ్మకాయలని ఒక నిమ్మకాయ కూడా తెంపుకొద్దాం మనం.
ఆహా ఫ్రెండ్స్, ఇగో స్మెల్, ఈ స్మెల్గా నాకు ఆల్రెడీ నోట్ల సో వాటర్ వచ్చేస్తున్నాయి చూస్తుంటే ఆ స్మెల్. ఎందుకంటే మనం ఆల్రెడీ అల్లం వెల్లిగడ్డ వేసినాం, గరం మసాలా వేసినాం, ధనియాల పొడి వేసినాం, సో ఎలాచి వేసినాం, ఇందులో కారం పొడి, సో సాల్ట్ వేసేసరికి ఇంకోటి ఈ స్మెల్ తోటి కూడా మనకు సాల్ట్ సరిపోయిందా లేదా కూడా తెలుస్తుంది. సో ఒక కరివేపాకు కూడా వేయాలి ఫ్రెండ్స్, మన ఫామ్లో కరివేపాకు చాలా ఉంది.
కరివేపాకు వేయకపోయినా ఏం కాదు.
సో నాకు ఎందుకో ఈ స్మెల్ బట్టి నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపిస్తుంది. సో ఇప్పుడు మనం సాల్ట్ సెకండ్ టైం కలిపిన తర్వాత ఆ స్మెల్ స్మెల్ మామూలుగా రెగ్యులర్ ఉండే వాళ్ళకు సాల్ట్ ఎక్కువ ఉందో తక్కువ ఉందో అనేది కలుపుతున్నప్పుడే ఆ స్మెల్ అనేది తెలిసిపోతుంది. కొంతమందికి ఏంటంటే కుక్ అవుతుంటే ఆ స్మెల్ తోటి కూడా కొంతమంది తెలిసిపోతుంది, అంటే కారం సరిపోయిందా, ఉప్పు సరిపోయిందా, మసాలా సరిపోయిందా అని. సో నాకంటే పెద్ద వంటలు రావు, కానీ తెలిసినంత వరకు మా అమ్మ దగ్గర, మా అమ్మ చిన్నప్పటి నుంచి మా అమ్మ చేస్తుంటే నేను చూసినా కదా, సో నాకు తెలిసినంత వరకు అయితే మంచిగా అన్నీ సరిపోయినాయి అనుకుంటున్నా. మామూలుగా అయితే మనకు కరివేపాకు మన మన టౌన్లలో కానీ సిటీస్లో కొనుక్కోవాలి కరివేపాకు. మనకైతే మన ఫామ్లో తినేసి వచ్చేంత కరివేపాకు ఉంది. సో కరివేపాకు టెన్షన్ అవసరం లేదు మనకు. మనకు కరివేపాకు ఎంత వేసుకుంటే అంత మంచిది ఫ్రెండ్స్. సో మనం నిమ్మకాయ కూడా యాడ్ చేసుకుందాం. సో నిమ్మకాయ మెయిన్ మెయిన్ అస్సలు ఈ నిమ్మకాయ అనేది అసలు మనం మర్చిపోద్దు. సో మనం నింపుకొచ్చిన మన ఫామ్లో నిమ్మకాయ, ఆ స్మెల్ అసలు ఫ్రెండ్స్, మనం ప్రతి ఒక్కరి ఇంట్లో మ్యాక్సిమం ఒక జామ చెట్టు కానీ ఒక నిమ్మకాయ చెట్టు కానీ పెట్టుకోవడానికి ట్రై చేయండి ట్రై చేయండి ఒకళ్ళు ఉన్న వాళ్ళకి, ప్లేస్ ఉన్న వాళ్ళకు. ఆహా, ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్ మనకు. సో మనము మంచిగా కుండలు ఎక్కించేసుకొని, ఇది చూసేటోళ్ళకి ఏమో కానీ నేను ఆ కలుపుతుంటే ఆ స్మెల్ ఆహాహా చాలా ఈ వాతావరణంకి, ఈ మీరు ఏమని అనుకోండి ఫ్రెండ్స్, కానీ నేను చాలా ఈ లైఫ్కి ఇట్లాంటి ఫుడ్డు ఈ వాతావరణంకి. సరే మీరు ఎంత బిజీ లైఫ్లో ఉన్నా సో అప్పుడప్పుడు ఈ ప్రపంచాన్ని, అంటే ప్రపంచం అంటే ఈ సిటీలు ఇవే కాదు, సో అప్పుడప్పుడు అగ్రికల్చర్కి దగ్గర అవ్వడానికి ట్రై చేయండి, నేచర్కి. ఓకే ఫ్రెండ్స్, మనం కలుపుకోవడం అనేది కంప్లీట్ అయిపోయింది. సో సో ఇప్పుడు కొద్దిసేపు మనం మ్యారినేషన్ చేసుకుందాం. మ్యారినేషన్ కొద్దిసేపు ఉంచుకుందాం. సో మనకు ఫ్రిడ్జ్లో కదా, మనం ఆకులతోటి మనం కవర్ చేసుకొని ఒక ఒక five to ten minutes. Okay friends, ఈలోపు మనం పొయ్యిని రెడీ చేసేసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, మనకు మంట కూడా స్టార్ట్ అయిపోయింది. సో మనం ఇస్తారాకులో మనం కలుపుకున్నాం కదా మన Chicken, ఆల్మోస్ట్ మ్యారినేషన్ కూడా అయిపోయి ఉంటుంది. సో మనం కుండలు నింపేసుకొని డైరెక్ట్ పొయ్యి మీద ఎక్కించేసేద్దాం. ఓకే కమాన్. మామూలుగా ఫ్రిడ్జ్లలో పెట్టి మ్యారినేషన్ చేస్తారు ఫ్రెండ్స్, కానీ ఒకసారి చూ చూడండి మన Chicken. సో నాకు తెలిసి ఒక ట్వంటీ మినిట్స్ పెట్టుంటాం మనం. సో ఆ మసాలా కానీ, మసాలా, అల్లం ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి ఫ్రెండ్స్ అసలు చూస్తుంటే నాకు మొత్తం మౌత్ వాటరింగ్, అది చెప్పడానికి లేదు అసలు, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోయింది. సో మనం డైరెక్ట్ దీన్ని కుండలు ఎక్కించుకోవడం, కుండలో పెట్టేసుకొని సో నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఏంటి ఎట్లా అనేది నేను చూపిస్తాను మీకు. సో ఓకే, మన Chicken క్వాంటిటీ బట్టి కుండను తీసుకోండి. సో మనం ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్ Chicken తీసుకున్నాం, నాటు Chicken. సో మామూలుగా boiler chicken two kilo three kilo ఉంటుంది. సో మన లేత Chicken మనం తీసుకున్నాం కదా, సో లేత నాటు Chicken కాబట్టి మనం ఒక one K G one point five K G కుండ తీసుకున్నాం. సో మనం కుండలో మనం కలుపుకున్న చికెన్ని మంచిగా నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కుండలు మనం జర చూసుకొని, ఎందుకంటే మట్టి ఇట్లా ఉంటుంది. సో చూసి మంచిగా కడుక్కొని మనం తెచ్చుకున్న చికెన్ని. సో Chicken మంచిగా నీట్గా మనం మంచిగా ఇన్సెట్ చేసుకోవాలి, మంచిగా కరెక్ట్గా చుట్టూ మంచిగా సెట్ అయ్యేటట్టు. సో మ్యారినేషన్ చేసుకున్న Chicken మొత్తం పెట్టేసుకున్నాం. సో ఇందులో ఇంకొకటి మనం మనం కొత్తిమీర యాడ్ చేసుకోలేదు. సో కొత్తిమీర కొంచెం కొత్తిమీర వేసుకున్నాం.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం మనం Chicken పెట్టేసుకున్నాం. మా తెలంగాణ సైడ్ అయితే మ్యాక్సిమం మ్యాక్సిమం సో ఇందులో కొంచెం కళ్ళు కలుపుతారు. ఇంకోటి మనకి ఇప్పుడు పోద్దాళ్ళ కళ్ళు సీజను. సో ఆల్రెడీ మనం తెచ్చుకున్న కళ్ళు ఉంది. సో కొంచెం కళ్ళు యాడ్ చేద్దాం. కళ్ళు యాడ్ చేస్తే ఏంటంటే కొంచెం ఇలా కొంచెం స్పెషల్ కొంచెం స్పెషల్ ఆ స్పెషల్ అరోమా టెక్స్చర్ కానీ ఆ జ్యూసీ జ్యూసీ ఫ్లేవర్ కానీ సో వస్తుంది. సో మనం కొంచెం కళ్ళు కూడా యాడ్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్ ఇంకోటి ఇక ఉంది కదా అని ఎక్కువ యాడ్ చేసుకోకండి, కొంచెం ఒక మనం టీ తాగే చిన్న టీ కప్ అంత వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా ముక్కలకు బాగా మంచిగా పచ్చి అనేది ముక్కలకు వచ్చేలాగా కలుపుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మనం కళ్ళును మంచిగా నీట్గా కళ్ళు ఆ ముక్కలకు పట్టేటట్టు నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఒక వచ్చేసి మనం మామిడాకులు తెచ్చుకున్నాం కదా, ఆ స్టీమ్ అనేది పైకి రాకుండా పైన మనం మామూలుగా ఇప్పుడు ఒక ఫుడ్ పైన మనం ఒక మూత పెడితే ఎట్లా ఉంటుందో సో ఆ టైపు. సో మంచిగా ఇట్లా ఆ స్టీమ్ అనేది బయటికి వెళ్ళకుండా పైన టాప్ లేయరు మనం మామిడాకులు పెట్టుకున్నాం. సో ఇట్లా మనం ఆ స్టీమ్ అనేది బయటికి వెళ్ళకుండా సో మన మామిడి మామిడాకులతోటి మనం కవర్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అసలు ముక్కలు కనబడద్దు మనకు, ముక్కలు కనబడకుండా ముక్కలు కనబడకుండా మొత్తం మామిడాకులతోటి మొత్తం కవర్ చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడు మనం మామిడాకులు పెట్టుకున్నాం కదా, మామిడాకులు సరిపోవు, అంటే ఇంకొంచెం లీకేజెస్ ఉంటాయి, అంటే ఆ స్టీమ్ అనేది. సో మనం తెచ్చుకున్న మన మోదుగాకులు ఉన్నాయి కదా, మోదుగాకులను కూడా సో మనం మొత్తం స్టీమ్ అనేది బయటికి రాకుండా, స్టీమ్ అంటే ఆ వచ్చే ఆ స్టీమ్ అనేది మళ్ళీ రిటర్న్ చికెన్కి వెళ్ళి Chicken కుక్ అయ్యేలాగా మొత్తం కవర్ చేసుకోవాలి. ఫుల్గా కవర్ చేసుకున్న తర్వాత ఇగో ఇగో ఈ విధంగా ఉంటుంది.
సో మనం ఏదైతే మనం కలుపుకున్నాం కదా, సో ఇది మనం మంచిగా ఇట్లా క్లోజ్ చేసుకొని సో స్టీమ్ అనేది బయటికి రాకుండా మనం ఈ మంచి తాటాకుతోటి లాక్ చేసేసాం. సో ఫైనల్లీ ఇగో ఇది కండిషన్. సో ఇంటర్నల్ వచ్చేసి మన Chicken Chicken మీద మామిడాకులో ఒక లేయర్ వేసినాము, తర్వాత మోదుగాకులు వేసినాము, మోదుగాకు మీద మన ఇస్తారాకు వేసి ఫుల్గా కట్టేసినాం. ఇదంతా ఎందుకంటే దీని స్టీమ్, ఇందులో ఆయిల్ వేయలే, మనం వాటర్ వేయలే. సో ఏమంటే ఈ స్టీమ్తోనే మొత్తం కుక్ అవ్వాలి. సో అప్పుడే ఈ Kunda chicken అనే ఫ్లేవర్ అనేది వస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు. సో ఒకసారి మీరు ఇట్లా ట్రై చేయండి, ట్రై చేసి చూడండి, చూసిన తర్వాత మీరు చెప్పండి ఎట్లుంటుందో మీకే అర్థమవుతుంది. సో పిచ్చి ఎక్కిపోతుంది, ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ డైరెక్ట్ పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఒక twenty to twenty five minutes. So ఇది మంచిగా నిప్పుల మీద సో మంచిగా కుక్ అవ్వాలి. కుక్ అయితే ఆటోమేటిక్గా మనకు కావాల్సిన Kunda chicken రెడీ అయిపోతుంది. చలో let's go. So okay friends, మనకు మినిమం ఒక twenty to twenty five minutes మనకు కుక్ అవ్వాలి. అది కూడా పెద్ద ఫైర్ కాకుండా చిన్న బొగ్గుల మీద బొగ్గుల మీద పెద్ద మంట కాకుండా మీడియం ఫ్లేమ్లో మీడియం మంట మీద మనకు కుక్ అవ్వాలి. సో అంటే ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మనకు రెడీ అయిపోతుంది Kunda chicken. So will see. Smell మనకు అది కుక్ అయిందా లేదా అనేది కూడా మనకు స్మెల్ తోటి తెలిసిపోతుంది. సో మన Kunda chicken కూడా ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ రెడీ అయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచుకుందాం. హై ఫ్లేమ్లో ఉంచుకొని సో డైరెక్ట్ కట్టేద్దాం ఇక. Okay friends, ఇంకా నాకు తెలిసి ఒక టూ త్రీ మినిట్స్ అంతే. సో మ్యాజిక్ అనేది మనకు తెలిసిపోతుంది. సో ఓపెన్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకు స్మెల్, ఆ స్మెల్ ఎట్లా వస్తుంది అంటే అసలు పిచ్చి లేచిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం మనం. మంట కూడా తగ్గించేసుకుందాం, ఎందుకంటే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. సో ఒకసారి మన ఫామ్ కూడా మన వరి పొలము ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఒకసారి చూద్దాం రండి. సో మామిడికాయలు కూడా నాకు తెలిసి ఇంకొక మీరు ఒకసారి చూస్తే మీకు ఇగో సో ఆల్మోస్ట్ ఇంకొక ట్వంటీ డేస్ అంటే మనం ఆవకాయ పచ్చడికి రెడీ అయిపోయినట్టే. సో బట్ మన ఫ్రూట్, మన బంగినపల్లి మన ఫ్రూట్ తినాలంటే మాత్రం టైం పడుతుంది. సో వరి పొలం కూడా చూద్దాం రండి. సో ఎట్లా మనకు ఒక టూ త్రీ మినిట్స్ ఉంది కదా, ఆ లోపు మన చూడండి ఇగో ఇంకా నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో మనకు వరి కట్ చేస్తారు. మీకు చూస్తే అర్థమైపోతుంది. సో మొత్తం ఫుల్ ఫుల్ ఏమంటారు ఫుల్ అయిపోతుంది ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో. రండి మన వరి పొలం మనం నాటు కాంచెలు మనం స్టార్టింగ్ మన ప్రీవియస్ వీడియోస్ కూడా ఉన్నాయి. సో లాస్ట్ అప్పుడు వరి పొలం వేసేటప్పుడు కూడా మనం చేపల పులుసు వీడియో ఒకటి చేసినాము, ఒకసారి వెళ్ళి చూడండి. సో అది కూడా మనకు థర్టీ థౌసండ్ వ్యూస్ ఏమి వస్తాయి. ఇక్కడ మా చిన్న బ్రదర్ చేపలు పడుతుండు. సో ఒకసారి చూద్దాం అసలు చేపలు పడ్డాయా లేదా. సో ఆయనకి ఏమంటే చేపలు పట్టాలని అది ఉంటుంది, కానీ ఆ చేపలు ఏమో పడాయి. సో ట్రై చేస్తూ ఉంటాడు. సో చూద్దాం ఏమైనా పడ్డాయా పడ్డాయా రైట్ మళ్ళీ ఏమైనా అంతేనా అమ్మా? అవునా ఫ్రెండ్స్, ఇంకోటి అది ఇంకోటి చేపలు అంటే ఎక్కడో చెరువుల్లో అక్కడెక్కడ కాదు, మన ఫామ్లోనే మన బావిలోనే మనం వేసుకున్న చేపలు చిన్న ఉన్నప్పుడు వేసినాం, అవి ఇప్పుడు పెద్ద అయినాయి. సో ఇది మన బావి ఒకసారి చూడండి. నాకు తెలిసి ఒక hundred to one fifty meters inside ఉంటుంది డెప్త్. సో ఒకసారి చూడండి. సో అట్లాగే రండి, మనం మా చిన్న బ్రదర్ పట్టిన చేపలు మీకు చూపిస్తాను. వావ్, డేంజర్ ఫిష్ ఒకటి పడ్డట్టుగా.
ఫ్రెండ్స్ ఇది కొంత సైడు కొంతమంది దీన్ని బురదమట్ట అంటారు, మా సైడ్ అయితే కంశాలు అంటారు ఇది. సో ఇంకొకటి ఇది మాపుడుగాడు, మాపుడుగాడు అసలు ఇంగ్లీకం అంటారు దీన్ని. ముళ్ళులు ఉంటాయి, కరుస్తుంది, కరిస్తే మొత్తం నొప్పి ఎక్కువ వస్తుంది.
Scientific name chalk piece.
Chalk piece.
బా అక్కడ పొయ్యి మీద Chicken ఉండే.
ఓ నో, మనం Chicken మర్చిపోయినాం ఫ్రెండ్స్. కమన్
కమాన్ జాకీ.
మర్చిపోయినాం. జాకే జాకే చూ, కమాన్ జాకే చూ చూ చూ. మన మాటలో పడి ఆడ ఫిషింగ్ చేస్తుంటే టైం అర్థం కాలేదు. ఫ్రెండ్స్ మన Kunda chicken ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయింది. చూద్దాం మరి ఎట్లా వచ్చిందో. వేడి వేడిగా ఉంది చూడండి ఫ్రెండ్స్. మన కొంతమన్నా మనకు డ్యామేజ్ ఏం జరగలేదు. ఇంకా మనకు స్టీమ్ అనేది ఇంకా తాకుతుంది. ఆహాహా ఆహాహా. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఆల్మోస్ట్ ఇగో వాటర్ అనేది ఇంకా మనం ఆయిల్ వేయలేదు. ఇక మన మామిడాకులు కూడా ఆల్మోస్ట్ చింత చిగురులాగా సో ఎట్లా మెల్ట్ అయినా చూడు. కానీ మనకు చికెన్లోకి వెళ్ళలేదు, ఓన్లీ స్టీమ్ అంతవరకు మాత్రం. ఫ్రెండ్స్ మన <laughs> కుండ చికెను మీరు చూసినప్పుడు మీకు ఏమనిపించింది కానీ ఇక్కడ చూడండి, చూస్తే మీకే అర్థమవుతుంది. సో ఖచ్చితంగా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయాల్సిందే మీరంతా. ఒకసారి ట్రై చేసి నాకు ఒకసారి కామెంట్ చేయండి.
మామూలుగా ఆయిల్ వేయకపోతే వాటర్ వేయకపోతే మాడిపోద్ది అనుకుంటారు, కానీ ఇప్పుడు చూడండి ఒక్క ముక్క మాడలేదు. మీరు ఒకసారి ఇందులో కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. సో అసలు మాడిపోవడం అనేది లేదు, మనం ఆయిల్ వేయలేదు, వాటర్ కూడా వేయలేదు. మీరు చూస్తే మీకు చూడండి ఫ్రెండ్స్, Kundalo chicken Telangana style. So ఇందులో మనం కొంచెం కళ్ళు కూడా యాడ్ చేసినాము. సో కళ్ళు యాడ్ చేసేదంటే కొంచెం స్పెషల్ ఫ్లేవర్ అనేది ఉంటుంది. సో మనం ఒకసారి టేస్ట్ చేద్దాం. కాలుతుంది ఫ్రెండ్స్, మనం ఒకసారి కొంచెం ట్రై చేద్దాం. చూడు, ఇక మీరు ఉడికిందా లేదా అనే డౌట్ కూడా అవసరం లేదు. చూడండి, ఇక మనం కొంచెం లెమన్ కూడా యాడ్ చేసుకుందాం. ఫ్రెండ్స్ సూపర్ అవుతుందా, అదిరిపోయిందా, చెప్పడానికి లేదు. మామూలుగా మా కాలేజ్ డేస్లో మనకు మనకి ఏ అవైలబిలిటీ ఉండే కదా, ఏదో ఒక కుండ తీసుకొని అందులో చికెను, ఆయిల్ లేకున్నా కూడా ఏదో ఉన్న ఆనియన్స్ మిర్చి వేసుకొని షార్ట్ కట్లో చేసుకునేటోళ్ళము. సో మళ్ళీ చాలా రోజుల తర్వాత ట్రై చేసినాం, అద్భుతంగా వచ్చింది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. జాకే ఏ జాకే.